ఫ్రెండ్స్, నేను పనిచేసే సైట్లో ఇవాళ మీకు డూప్లెక్స్ చూపిస్తాను. చాలా బాగుంటుంది. లోపలికి వెళ్దాం మనం, చాలా హైలైట్ ఉంటుంది మోడల్ కానీ ఏది కానీ మీకైతే సూపర్ అనిపిస్తుంది. చూడండి వెలివేషన్ చూడండి ఎంత బాగున్నదో. ఇది డూప్లెక్స్ వెలివేషన్. ఇది సింపుల్గా, ఇది మా ఫ్రెండ్ది ఇల్లు, డూప్లెక్స్ ఇల్లు కట్టారు సింపుల్గా. ఇంకా వర్క్ నడుస్తుంది, ఇంకా కంప్లీట్ కాలే. మా వర్క్ కూడా పెండింగ్ ఉన్నది ఇలా. మీకు లోపలికి అయితే తీసుకెళ్తా ఇప్పుడు నేను. ఇదైతే ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్. ఇది లైట్ కలర్ అయితే టైల్స్ వేయించారు లోపల. వర్క్ కంప్లీట్ కాలే. మెయిన్ డోర్ ఇది బార్డర్ అయితే బార్డర్, అది మెయిన్ డోర్ది. అది టోటల్ గ్యాప్ ఇడిచి పెట్టింది అయితే మెయిన్ డోర్ బార్డర్ వస్తుంది, అది హైలైట్ ఉంటుంది. అది మీకు తర్వాత చూపిస్తాను నేను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్ ప్లీజ్. మీకైతే లోపల తీసుకెళ్ళి చూపిస్తాను నేను. ఇది బార్డర్, ఇది మెయిన్ డోర్ బార్డర్ హైలైట్ ఉంటుంది. ఆల్రెడీ చేసిన నేను, కార్వింగ్ అయిపోయింది. కార్వింగ్ వచ్చిన తర్వాత ఫిట్టింగ్ చేసిన తర్వాత మళ్ళీ మీకు వీడియో చేసి పెడతాను నేను. ఒకసారి చూద్దాం మనం లోపలికి వెళ్ళి. ఫ్రెండ్ ఇది సీలింగ్ చూడండి ఎంత సింపుల్గా ఉన్నది సీలింగ్. మనోడు యూపీసీ పెట్టింది ఫ్రెండ్, ఎందుకంటే డూప్లెక్స్కి యూపీసీ అనేది లుకింగ్ ఉంటుంది. పెడితే వుడ్ పెట్టుకోవాలి, లేకుంటే యూపీసీ పెట్టుకోవాలి. వుడ్ అనేది రేట్ ఎక్కువ ఉన్నది కాబట్టి యూపీసీ సెలెక్ట్ చేసుకున్నాడు మనోడు. బెడ్రూమ్ మనకు గ్రానైట్తోనే చేసిండు ఫ్రెండ్. టోటల్ బెడ్రూమ్ ఉన్నది. ఈ స్మాల్ ప్లేస్లో ఎక్సలెంట్ కట్టిండు. మీకు నేను అది కూడా చెప్తాను, మీకు నేను ఎంత ప్లేస్లో కట్టిండ్రు అనేది లాస్ట్ ఫైనల్లో చెప్తాను మీకు నేను ఎంత కట్టిండ్రు అనేది. చూడండి, ఇది పూజా రూమ్. ఇల్లు అనేది మా ఫ్రెండ్ది. ఈ carpenter వర్క్ మొత్తం నాదే, ఇది నేనే చేస్తున్నా. ఇది కిచెన్ చిన్నగా ఉన్న ప్లేస్లలో సింపుల్గా ఎక్సలెంట్గా ప్లానింగ్తో కట్టిండు. ఇది లైటింగ్ వస్తుంది ఫ్రెండ్ ఇక్కడ టోటల్. తర్వాత లైటింగ్ వస్తుంది మొత్తం టోటల్. వన్ సైడ్ టచ్చర్ పెట్టారు ఫ్రెండ్, మొత్తం టోటల్ టచ్చర్ పెట్టారు వన్ సైడ్. ఈ గ్రీన్ మనం పైకైతే వెళ్దాం ఇప్పుడు.
ఈ లైటింగ్ వస్తాయి ఫ్రెండ్ సైడ్లో పండి. తర్వాత మీకు చూపిస్తాను మళ్ళీ నేను టోటల్ అయిపోయిన తర్వాత వర్క్, మా carpenter వర్క్ కూడా పెండింగ్ ఉన్నది. ఇప్పుడైతే మీకు సింపుల్గా చూపిస్తాను. మా వర్క్ అయిపోయిన తర్వాత ఇంకా మీకు మంచిగా చూపిస్తాను. మెయిన్ డోర్ బార్డర్ అనేది సూపర్గా పెట్టుకోవాలి ఫ్రెండ్. ఈ రోజులలో main door border, main door అనేది సైజ్ అనేది చాలా మంచిగా పెట్టుకోవాలి. మనడు ఈ బెడ్రూమ్ పైన ఒక బెడ్రూమ్, పైన రెండు బెడ్రూమ్లు వచ్చినాయి, కింద ఒక బెడ్రూమ్ వచ్చింది. ఇది ఒక బెడ్రూమ్. లోపల మొత్తం టైల్స్ వేయించిండు ఫ్రెండ్. రూమ్లు అయితే సింపుల్గా ఉంటాయి ఫ్రెండ్, చిన్నగా మంచిగా సింపుల్గా ఉంటాయి, సరిపోతుంది ఫ్యామిలీకి. ఎక్సలెంట్. డూప్లెక్స్ కట్టుకుంటే ఇలానే కట్టుకోవాలి, మరి పెద్దగా కట్టుకుని కూడా మనకు బడ్జెట్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఇట్లా కట్టుకోవచ్చు ఫ్రెండ్, మంచిగా ఉంటుంది. ఇల్లు కడదామని ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ఇట్లా మిడిల్ ఇట్లా కింద మీద ఇట్లా కట్టుకుంటే అయిపోతుంది. ఇది మెయిన్ డోర్. ఇది లోపల లోపల నేను 48 ఇంచులు పెట్టిన ఫ్రెండ్. ఇది డబుల్ డోరు, 40 కాదు 49 ఇంచులు పెట్టిన ఫ్రెండ్. ఇది డబుల్ డోర్ వస్తుంది, మంచిగా ఉంటుంది. సైజు కూడా హెవీ సైజ్ ఇచ్చిన, 6-5 ఇచ్చిన సైజు కూడా 6 ఇంచుల వెడల్పు, 4 ఇంచుల మందం, 5 ఇంచుల మందం బాగుంటుంది. దీనికి కూడా బార్డర్ ఉన్నది ఫ్రెండ్. అవతల పక్క ప్లేస్ లేదు నాకు నిలబడి మీకు చూపిస్తామంటే. దీనికి కూడా బార్డర్ ఉన్నది, మంచిగా నీట్గా ఉంటుంది లుకింగ్. ఇది మొత్తం ప్యూర్ టేక్ ఫ్రెండ్, మనోడు తెప్పించింది ప్యూర్ టేకు. దీంట్లో అయితే ఎలాంటి మిస్టేక్ లేదు, ప్యూర్ టేక్తో తీసుకొచ్చిండు. మంచి వుడ్ ఇది. షాగా చూసిర్రా, ఇంకా పేపర్ కొట్టాలి, ఇంకా పేపర్ కొట్టాలి, ఇంకా పేపర్ కొట్టి ఇంకా పాలిష్ చేయాలి. అప్పుడు వేస్తే మీకు షాగా వస్తుంది. మనోడు వుడ్ల విషయంలో కాంప్రమైజ్ కాలే, తక్కువ పెట్టుకున్నా కూడా మంచిగా పెట్టుకున్నాడు వుడ్డు. ఇదే ఫ్రెండ్, ఇది సీలింగ్, డూప్లెక్స్ సీలింగ్ ఫ్రెండ్. ఇది చూడండి ఒక్కసారి, సింపుల్ ఉన్నాయి కదా ఫ్రెండ్. ఇల్లు అనేది సింపుల్ ఉన్నది. పెయింటింగ్ గింటింగ్ కంప్లీట్ కాలే, మీకు మళ్ళీ చూపిస్తాను నేను. మనోడు దీనికి చాలా ఖర్చు పెట్టిండు. దీనికైతే ప్రైస్ అనేది మరియు బాగానే బాగా పెట్టేసిండు, 21,000. మంచిగా ఉన్నాయి కదా ఫ్రెండ్ ఇక్కడ ఏరియా. మీరు కూడా ఇట్లా కట్టుకోండి ఫ్రెండ్, ఎంత మంచిగా ఉన్నాయి, సింపుల్గా ఉన్నది పైనుంచి. ఇది బెడ్రూమ్ ఫ్రెండ్. ఇది టైల్స్ చూసారా ఫ్రెండ్, టేక్వుడ్ కలర్ మొత్తం టైల్స్ అన్నీ. మనం ఇప్పుడు నేను చేసిన డోర్స్ కాడికి వెళ్తాం ఫ్రెండ్. ఇది నేను చేసిన కాడికి డూప్లెక్స్లు కట్టుకోవాలని చాలా మంది కోరిక ఉంటుంది ఫ్రెండ్, కట్టుకోవచ్చు. ఈ పూజ దానికి కూడా బార్డర్ వస్తుంది ఫ్రెండ్స్ చుట్టూ. ఇటు 6 ఇంచెస్, అటు 4 ఇంచెస్, ఇటు 4 ఇంచెస్, ఇటు 6 ఇంచెస్ వస్తుంది బార్డరు. మెయిన్ డోర్ బార్డర్ కూడా మంచిగా ఉంటుంది ఫ్రెండ్. మళ్ళీ పూజ డోర్ కూడా బార్డర్ కూడా మంచిగా ఉంటుంది. ఇలా మంచిగా అఫీషియల్ కట్టారు ఫ్రెండ్. నేను చేసిన వుడ్ అయితే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్ డోర్స్. ఇవి ఫ్రెండ్ డోర్స్ నేను చేసినాయి. ఈ ప్యూర్ టేక్ కర్రతో చేసిన ఫ్రెండ్ ఇది. నేను చెక్కలు కూడా ఫుల్ కిస్త్ ఇచ్చిన ఫ్రెండ్ ఇది. చెక్కలు ఎంత ఫుల్ కిస్త్ ఇస్తే అంత బెటర్ అని ఫుల్ కిస్త్ ఇస్తున్నా ఇప్పటి నుంచి. ఎందుకంటే కార్వింగ్లా మంచిగా ఉంటాయి ఫ్రెండ్. కార్వింగ్ మీకు అనేది నేను టేకు ప్యూర్ టేక్ అనేది ఎట్లా ఉంటుంది అనేది చెప్తాను నేను. ఎందుకు పెట్టుకోవాలనేది కూడా చెప్తాను నేను మీకు. ఇది ప్యూర్ టేక్ ఫ్రెండ్. ఇది మన ప్యూర్ టేక్. ఇది మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు ఫ్యూచర్లో. ఇప్పుడు ఇక్కడ మీరు పెట్టే దానికి దానికి బాగా ప్రాబ్లమ్స్ ఉంటుంది. మీకు నేను చెప్తాను నేను ఎందుకనేది. నెక్స్ట్ వీడియోలో మీకు వుడ్ గురించి మంచిగా చెప్తాను నేను. నాకు 22 ఇయర్స్ సీనియర్ ఉన్నది ఫ్రెండ్ వుడ్లో. 22 సంవత్సరాలు సీనియర్ ఉన్నది వుడ్లో. నేనైతే చాలా 13 సంవత్సరాల వయసు నుంచి నేర్చుకున్నాను నేను ఈ వరకు అనేది. అప్పటి నుంచి నాకు సీనియర్, నేను అన్నీ తెలుసు నాకు. నేను చెప్తాను మీకు నేను వుడ్ అనేది ఎట్లా ఉండాలని మీకు నీట్గా మీరు ఏది పెడితే ఏది బెటర్ అనేది అది చెప్తాను నేను. ఓకే ఫ్రెండ్, నా వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్ ప్లీజ్. దీనికైతే ఇదైతే మాకు ఎంత ఖర్చు అయింది అనేది నేను అంత ఎస్టిమేట్ తర్వాత ఇస్తాను మీకు నేను. ఇప్పుడైతే మీకు టోటల్ ఇంటికి సంబంధించిన మనోడు మన ఈ ఇంటికి ఎన్ని గజాలలో ఇల్లు కట్టారు, ఎంత ఖర్చు వచ్చింది అనేది నేను మీకు తర్వాత చెప్తాను. నేను ఇంకో వీడియో చెప్తాను సింపుల్గా. ఓనర్. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇది ఫ్రెండ్ మినీ డూప్లెక్స్, చిన్నగా ఉంటుంది కానీ మస్తు ఉంటుంది ఫ్రెండ్. ఇది హైలైట్ ఉంటుంది ఇల్లు. మీకు ఇది చూస్తే మీకు కళ్ళు శిఖలు వంటి ఇల్లు మొత్తం అయిపోలే ఫ్రెండ్, ఇంకా వర్క్ నడుస్తుంది. మీకు ఇంకో చూపిస్తాను నేను మొత్తం అయిపోయిన తర్వాత కూడా. లోపల వుడ్ వర్క్ కానీ ఏదైనా కానీ చాలా మంచిగా ఉంటుంది ఫ్రెండ్. ఇది మన టేస్ట్ అనేది హైలైట్ ఉన్నది, ఇలా మంచిగా నీట్గా ఉన్నది. లైటింగ్ వస్తాయి ఫ్రెండ్ దాని మీద మొత్తం టోటల్ లైటింగ్స్ వస్తాయి.